Nimmagadda వల్ల ఎవరికి నష్టం? రాజకీయంగానే సుమా. ఈ మాత్రం తెలియదా? nimmagadda ramesh kumar ఎన్నికల సమయంలో ఆయన తాను ఏంటో ప్రత్యర్థులకు చెప్పే పనిలో ఉన్నట్లే కనిపిస్తుందని వైసీపీ నేతలు విమర్శిస్తున్నారు. nimmagadda ramesh kumar Chandrababu రాష్ట్ర ఎన్నికల కమిషనర్గా నియమితులయ్యారు. ఆ తర్వాత జగన్ ప్రభుత్వంలోనూ కొంతకాలం కొనసాగారు. అయితే nimmagadda ramesh kumar టీడీపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని గతంలోనూ ప్రస్తుతం వైసీపీ నేతలు కూడా ఆరోపిస్తూ వస్తూనే ఉన్నారు. రెండు వేల పదహారులో చంద్రబాబు ప్రభుత్వ హయాంలో nimmagadda ramesh kumar రాష్ట్ర ఎన్నికల కమిషనర్గా నియమితులయ్యారు. అయితే జగన్ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో జరిగిన పరిణామాలతో ఆయనను పదవి నుంచి తొలగించింది. ఆయన స్థానంలో తమిళనాడు నుంచి కనకరాజును ఎన్నికల కమిషనర్ గా నియమించింది. అయితే అది న్యాయస్థానంలో నిలవలేదు. అప్పటి నుంచి nimmagadda ramesh kumar వైసీపీ ప్రభుత్వం మధ్య పెద్ద యుద్ధమే నడిచింది. హైదరాబాద్ లో nimmagadda ramesh kumar అప్పటి టీడీపీ, బీజేపీ నేతలను కలిసిన వీడియోలు కూడా బయటకు వచ్చి కొంత ఇబ్బంది పెట్టినా nimmagadda నిలదొక్కున్నారు. జగన్ తాను అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకే ఒక్క మీడియా సమావేశం పెట్టారు. అది nimmagadda విషయంలోనే. nimmagadda ramesh kumar పై నాడు ముఖ్యమంత్రి హోదాలో జగన్ నిప్పులు చెరిగారు. చంద్రబాబు ఆయనది ఒకే సామాజిక వర్గం అని నిందించారు. అలాగే nimmagadda ramesh kumar కుమార్తె శరణ్యకు చంద్రబాబు ఆర్థిక అభివృద్ధి మండలిలో స్థానం కల్పించారని కూడా ఆరోపించారు. ఆయన ఎన్నికల కమిషనర్ బాధ్యతల నుంచి తప్పుకునేంత వరకు ఇటు ప్రభుత్వానికి అటు నిమ్మగడ్డకు మధ్య వార్ మామూలుగా జరగలేదు. తర్వాత ఆయన తన దారికి తాను హైదరాబాద్ వెళ్లిపోయారు. అయితే తాజాగా ఎలక్షన్ వాచ్ పేరుతో ఆయన ఏపీ వ్యాప్తంగా పర్యటిస్తున్నారు. మేధావులు, తటస్థులను ఏకం చేసి జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడటానికి దిగినట్లే కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ప్రతి సమావేశంలోనూ జగన్ ప్రభుత్వంపై పరోక్షంగా విమర్శలు చేస్తున్నారు. ఎలక్షన్ వాచ్ పేరుతో ఓటర్లు నమోదు నుంచి అన్ని పోలింగ్ ప్రక్రియ వరకు దగ్గరుండి చూసుకునేలా న్యాయపరంగా ఇటు ఎన్నికల కమిషన్ కు ఫిర్యాదు చేసేలా nimmagadda ప్రయత్నిస్తుండడం జగన్ పార్టీకి మింగుడు పడటం లేదు. గతంలో వాలంటీర్లు దొంగ ఓటర్లను నమోదు చేయించారని కూడా ఎన్నికల కమిషన్ కు ఈయన ఆధ్వర్యంలో నడిచే సంస్థ ఫిర్యాదు చేసిందని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఆయన ఆధ్వర్యంలో ఉన్న సిటిజన్ ఫర్ డెమోక్రసీ తాజాగా వాలంటీర్ల వ్యవస్థపై ఎన్నికల కమిషన్ కు ఫిర్యాదు చేసింది. దీంతో పింఛన్ల పంపిణీ ఆగిపోయింది. వాలంటీర్లను సంక్షేమ పథకాల పంపిణీ నుండి తప్పించాలంటూ ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఆదేశాలతో ఇప్పుడు వైసీపీ నేతలు మరోసారి nimmagadda ramesh kumar పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే nimmagadda ramesh తో పాటు మాజీ A P chief secretary L V Subrahmanyam వంటి వారు కూడా అందులో ఉన్నారు. కేవలం ఎన్నికల్లో ప్రభావితం చేసే వారిని దూరం పెట్టడం అనేది ఎన్నికల కమిషన్ తీసుకునే ప్రతి నిర్ణయం అన్ని ఆలోచించి తీసుకుంటుందని, ఎప్పుడు లాగానే ఒక సామాజిక వర్గం పైన nimmagadda పైన నిందలు వేయడం ఎంతవరకు సమంజసమని పలువురు ప్రశ్నిస్తున్నారు. మొత్తం మీద ఏపీ రాజకీయాల్లో మరోసారి ఎన్నికల వేళ nimmagadda పేరు మారు మోగుతుంది.